హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ నల్ల మిరపకాయలు ఉన్నాయి, చూసారా ఎట్లా కాసిందో చెట్టు చూడండి, గుత్తులు గుత్తులు కాసింది నల్ల మిరపకాయలు. ఈ సీడ్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తెంపుతుంటే మళ్ళీ కొత్త చిగురు వచ్చేసి మళ్ళీ కాయలు కాస్తాయండి. చూడండి ఎన్ని నల్ల మిరపకాయలు ఎలా ఉన్నాయో. నల్ల మిరపకాయలు నల్ల మిరపకాయలు నల్ల వంకాయలు కలిపి వండితే అలానే ఉన్నాయండి సేమ్. ఇంకో ఇవి పండ్లండి, ఇవి కూడా కట్ చేద్దాం. చూసిరా, నేను పైకి రాగానే పిట్టలు అరుస్తున్నాయి. ఎందుకు అరుస్తున్నాయో మీకు తెలుసు కదా. బార్బడో చెర్రీ పండ్లు పండినాయండి, ఇంకా ఈ వాటికే వదిలేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మలబరీ మొక్కలు కూడా, మలబరీ పండ్లు కూడా వస్తున్నాయి. ఇక అందువల్ల అవి అరుస్తున్నాయి, నేను ఎప్పుడు పోతానా అని. కాయ బ్లాకే కానీ పండు అంతే రెడ్ వస్తుందండి. అందరు గార్డెన్ నిన్న చూద్దానికి వచ్చి నల్ల మిరపకాయలు మేము ఇప్పుడే చూస్తున్నాము, ఇంతవరకు ఎప్పుడు చూడలేదంటుర్రు. మన అందరు గార్డెన్స్కి తెలుసు కానీ పాపం ఇక్కడ కొంతమందికి ఎట్లా తెలుస్తుందండి. ఇక్కడ కొన్ని సూర్యముఖి మిర్చి అండి. ఇగో ఫస్ట్ ఇలా గ్రీన్గానే ఉంటాయండి. చూడండి, ఈ బకెట్లో పెట్టాను, గ్రీన్గానే ఉంటాయి. పాకానికి వచ్చేటప్పుడు కాయ రెడ్ కలర్ రావాలనుకుంటే, ఇట్లా పండు దశకు రావాలన్నప్పుడు ఈ కాయ అనేది ఇలా వస్తుందండి. లావుగున్న కాయలన్నీ తెంపేస్తే మనకు కొత్త కాయలు అనేది వస్తాయండి. కానీ ఇవి మాత్రం మస్తు కారం ఉన్నాయండి. ఇక్కడ మన నర్సరీ నుంచి తెచ్చిన మిర్చి అండి. చూసారా, పండ్లు కూడా పండుతున్నాయి. ఇది మాత్రం మా ఇంట్లో ఉన్న మిర్చేనండి, ఇది కూడా వేసాను.
ఇది మాత్రం తెంపనండి. ఈ సీడు చాలా బాగున్నాయి. ఇది ప్రియా పచ్చళ్ళ మిర్చి చూడండి. చెట్టు చెట్టు కొన్ని ఉన్నాయండి, అన్నీ కట్ చేస్తున్నా. పొడవు చాలా బాగా వస్తున్నాయండి కాయలు. ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇక్కడ పండ్లే పండినాయండి ఈ టబ్లో. ఇక్కడ చూసారా, జానెడు ఉంది కాయ. ఇవి నర్సరీ మొక్కలండి. నేను ఇవి కావాలనే తెప్పించుకున్నాను, మళ్ళీ ఇప్పుడు తెప్పిస్తున్నానండి ఈ మొక్కలు. చూస్తురుగా ఒక్కొక్కటి జానడు ఉంది కాయ. కింద అంతున్నాయండి అసలు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఒక్కొక్క కాయ జానడండి, తెల్లగా ముద్దుగా బాగున్నాయి అసలు కాయలు. ఇక్కడ కూడా ఉన్నాయండి. చూసిరండి ఒక్క చెట్టుకే ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ తెంపుతుంటేనే మనకి ఇగురు వస్తుందండి. మళ్ళీ ఎరువు కూడా నిన్న నాలుగు వందలకు బస్తా పిడికల ఎరువు, ఆవు ఎరువు కూడా కొనుక్కొచ్చేసాను. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఎంతో జాగ్రత్తగా తెంపాలి. చెట్టు నిండా పూతే ఉంది. మళ్ళీ ఎంతన్నా జాగ్రత్త ఏడుంటుందండి, కొన్ని అయితే తెంపేస్తూనే ఉంటాం. ఇక్కడ కూడా ఒకటి ఉందండి.
ఇక్కడ టమాటాలండి, గుత్తికి చూసారా ఎన్ని ఉన్నాయో టమాటాలు, అన్నీ తెంపుతున్నా. చాలా లావు ఉన్నాయండి టమాటాలు. టమాటాలన్నీ ఇగో ఇది కట్టు ఉంటుంది కదండి, కట్టుకాడ ఇట్ట కట్ చేస్తే ఎమ్మట టక్కున తెగిపోతాయండి. ఇగో ఈడ ఇగో ఇలా ఉట్టిగా ఊసి వస్తాయి. ఇది ఒక్క చెట్టేనండి, ఆ ఒక్క చెట్టుకి ఈడ కాసాయి. ఎంత పెద్దగానే ఉన్నాయండి టమాటాలు అయితే చూడండి. ఇది నాటు టమాటా అండి, నాటు టమాటా. ఏ స్నూపిట్రా, మొక్కలు ఇరుగుతాయిరా. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మా స్నూపీ మొత్తుకుంటుందండి. మా ఇంటి ముంగట ఇల్లు కడుతురు కదా, పనోళ్ళు వచ్చినట్టుంది, మొత్తుకుంటుంది. టమాటాలండి, పింక్ గ్రేప్ పింక్ టమాటా. ఇవి మనకు అప్పారావు సార్ పంపించాడు. Thank you sir, thank you so much. చూడండి ఎంత ఇంతలా ఉన్నాయో టమాటాలు.
బుట్ట నిండా టమాటాలండి. ఇది మచ్చలేని పాలకూర అండి. మచ్చలేని పాలకూర విత్తనాలు ఇప్పుడు వచ్చాయి, మా దగ్గర ఉన్నాయండి. చలికాలంలో పాలకూరకు అన్ని మచ్చలు వస్తాయి కదా, మనకు మచ్చ లేకుండా పాలకూర వస్తుందండి. చూడండి, ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చూడండి, ఈ పాలకూర అంతా కట్ చేద్దాం. మనకు ఒక్కని లేదండి, అక్కడో టబ్బులో అక్కడో టబ్బులో వేసాను నేను పాలకూర. చూడండి, ఈ ఆకులు ఎంత దృఢంగా, ఎంత పెద్దగా, ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇళ్ళనే పాలకూర, ఇళ్ళనే బీరకాయలు, ఇళ్ళనే అన్నీ అవే. ఆడ రెండు గింజలు ఆడ రెండు గింజలు వేసుకుంటూ పోయినండి, అవే వచ్చాయి. ఎట్లెట్లా వస్తాయని మాకు తెలిసిన వాళ్ళు రైతులు ఉండరండి. ఆ రైతుల కాడ కొన్ని సీడ్స్ తెచ్చాను, తెచ్చేసానండి. ఇవి ఎంత పెద్దగా ఉందో, పెద్ద పెద్ద ఆకులే కట్ చేస్తున్నాండి. నేను ఒత్తుగా మొలిసిన దగ్గర తీసుకొచ్చి ఈ టబ్బులో పెట్టానండి. ఐదు ఆరు మొక్కలు పెట్టాను. ఇంకో ఇంత ఆకు వచ్చింది చూసారా, ఎంత మంచి ఆకు వచ్చిందో, ఎంత గ్రీనిష్గా ఎంత బాగుందో చూడండి. ఇంకో ఈ టబ్బులో కూడా పెట్టానండి. చూడండి, పెద్ద పెద్ద ఆకులు కట్ చేస్తుంటేనే మనకు చిన్న ఆకులు అనేది మళ్ళీ ఎదుగుదల అనేది వస్తుందండి, లేకపోతే ఎదుగుదల రాదు. వారానికి ఒకసారి వస్తుందండి. మనం ఏదాన్ని తింటాం. ఇంకా మా పాప ఉండబట్టి ఖమ్మం ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి మొత్తం వారానికి ఒకసారి. ఇంత ఫ్రెష్గా పాలకూర అంటే నేను ఇగో ఇది కూల టబ్బులు వేసానండి. చూసిర్రా, పురుగు లేని పాలకూర ఎలా ఉందో మనకు.
అందరూ పురుగు వస్తుంది పురుగు వస్తుంది అని అంటారు, కానీ మాకైతే ఎలాంటి పురుగు లేదండి. చూసిర్రా, మచ్చలేని పాలకూర అంటే ఇంత ఫ్రెష్గా ఉంటుంది. మచ్చున్న పాలకూర కూడా చూపిస్తాను. చలికాలంలో మచ్చ వచ్చేది అంటే రేరుగా, అంటే ఈ సీడ్ ఇప్పుడే వచ్చాయండి, ఇంతకుముందు లేవు. ఇక్కడ దొండకాయలండి, పెన్సిల్ దొండ అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. తర్వాత ఈ ఆకు అంతా తీసేయాలండి. తీసేస్తే మళ్ళీ కాయలు అవుతాయి. ఆకు మొత్తం తీసేయాలండి. సూర్యుడు మొఖాన కొడుతుండండి. ఆకు మొత్తం తీసేస్తే మళ్ళీ కొత్త కాయలు వస్తాయని నేను అన్నీ తెంచేస్తున్నాండి. మొదళ్ళ కాంచి కూడా ఉన్నాయి కాయలు. ఇక్కడ సొరకాయ ఉందండి, తెల్ల సొరకాయ. చూసారా, చాలా పెద్దగా ఉంది. దీన్ని కట్ చేయటం రాదండి, మీకు కట్ చేసి చూపిస్తాను. చూడండి సొరకాయ, తెల్ల సొరకాయ చూడండి. ఇది కట్ చేయటం రాదండి, ఎందుకంటే వీడియో తీసేటోళ్ళు లేక వీడియో నేనే తీస్తున్నా కదా. ఈ సొరకాయను కూడా కట్ చేసుకుందాం, కట్ చేసి చూపిస్తాండి. చూశారు కదండి, ఇగో ఇక్కడ కూడా ఒక సొరకాయ ఉంది చూడండి, ఎలాడుతుంది. దీన్ని కూడా కట్ చేసి చూపిస్తాను. ఇక్కడ అన్ని వెల్వెట్ బీన్స్ ఉన్నాయండి ఈ గార్డెన్లో, చాలా ఉన్నాయి. ఇవి కూడా కట్ చేసి చూపిస్తానండి. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, చూడండి చాలా పెద్దగా ఉంది.
బీరకాయ చాలా పెద్దగా ఉందండి, కట్ చేస్తున్నా. ఇది ఇగో ఇట్లా ఇరిసిండ్లేండి, ఇక ఏం చేయను, అందవు కదా అండి. చాలా పెద్ద బీరకాయ. ఇక్కడ ఒక బుడ్డి బీరకాయ అండి, ఇగో ఈ వరకు కట్ చేసుకుందాం. ఇంకా అది ఎదగదు కదా, తెంపేద్దాం. ఇక్కడ యాపిల్ బేర్స్ ఉన్నాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ ఒకటండి, ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇచ్చి పాకానికి వచ్చినాయి. ఇక్కడ కూడా ఉందండి ఒకటి, పాకానికి వచ్చినంత వరకే తెంచుతున్నా. ఇక్కడ వాటర్ యాపిల్ ఉన్నాయండి, చూడండి ఎంత బాగున్నాయో. గుత్తి మూడు వచ్చాయి. మరి ఇక ఎరువు తెచ్చాను, ఇంకా అదంతా తవ్వి పోస్తే మళ్ళీ కాస్తాయండి. ఇది అంటే ఈ గుత్తికి ఒక ఆరేడు కాయలు ఉండే, కానీ మొత్తం ఉడతలు తినిపోయి, ఇక నాకు ఉడతలు ఉంటాయి కదండి, అవి తినిపోయినాయి. తినిపోయినాక ఈ మూడే మిగిలినాయండి. ఈ కట్ చేద్దాం. చూసిర్రా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఈ నెలలో డిసెంబర్లో వచ్చిన ఈ మూడు వాటర్ యాపిల్ అండి. ఇగో ఇక్కడ అరటి చెట్టు ఇరిగిందండి, చూడండి. ఇగో ఇలా ఇరిగింది. మాకు ఇవన్నీ అరటి చెట్లు గెలలేను, చూడండి ఎన్ని గెలలు వచ్చాయో. కానీ ఈ చెట్టు మాత్రం ఇరిగిందండి గాలిదుమ్ముకు. ఇరిగితే సో దానికి ఆ కాయలు పంతాయో పండవు అనుకున్నా, కానీ పండాయండి. ఈరోజు మా మనవరాళ్ళ కాడికి పోతున్నా. ఇగో పట్టుకుంటే రాలిపోతున్నాయండి. ఇవన్నీ కట్ చేద్దాం, కట్ చేసి చూపిస్తాండి. ఇవన్నీ రాలిపోతున్నాయి చూడండి ఈ పండ్లు. ఇగో కింద ఇట్లా రాలిపోయినాయండి. ఇప్పుడు ఇంతకుముందు కోడి పిల్లల కోసం వచ్చినప్పుడు నేను చూశాను, చూస్తే ఈ పండ్లు ఇలా పండినాయి. ఇగో ఇలా తెంపుతున్నాండి, కోస్తుంటే అన్నీ ఇగో ఇలా రాలిపోతున్నాయి. చూస్తారు కదా, రాలుతున్నాయి పుట్ట పుట్ట. మొత్తానికి పండవనుకున్న పండ్లు అయితే పండినాయండి, బాగా పండినాయి. చూడలేదండి, చూస్తే నిన్న మొన్ననే తెంపుదును. అన్నీ మొత్తానికి మాత్రం మొత్తం పండినాయి. ఎరువు కన్నా పనికి వస్తాయి కదండి మనకు, చిన్నగా ఉన్నాయి.
మొత్తం తెంపేసినండి. చూశారు కదండి ఈరోజు మన గార్డెన్లో వెళ్ళిన కూరగాయలండి. పచ్చిమిరపకాయలు, సూర్యముఖి మిర్చి, నల్ల మిర్చి, అరటి పండ్లు, దొండకాయలు, యాపిల్ బేర్, వాటర్ యాపిల్, పాలకూర, గ్రేప్ టమాటా, నాటు టమాటా, గ్రాఫ్టెడ్ వంకాయ, నల్ల వంకాయలు, రెండు సోరకాయలు, బింగుడు బీన్స్, బీరకాయ, రెండు దోసకాయలండి. ఈ వీడియో మిస్ అయింది. వాటర్ యాపిల్ చూసిర్రు కదా ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ఇంత హార్వెస్ట్ తీసుకుంటే చాలా హ్యాపీ కదండి. మీరు కూడా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి హ్యాపీగా ఉండాలని ఆకాంక్షిస్తుంది Prithviraj terrace garden. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.